భీమవరం పశ్చిమ గోదావరి జిల్లా స్వయం సహాయక సంఘాల లఖ్పతి దీదీలకు మంజూరు చేసిన రుణాలను సద్వినియోగం చేసుకుని అన్ని రంగాల్లో ఆర్థికంగా ఎదగాలని జిల్లా కలెక్టర్ నాగరాణి అన్నారు. ఆదివారం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ లఖ్పతి దీదీ కార్యక్రమం కింద మహిళలను సత్కరించే కార్యక్రమంలో మహారాష్ట్రలోని జల్గా నుండి పాల్గొన్నారు. భీమవరం కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుండి జిల్లా కలెక్టర్ నాగరాణి తదితరులు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి మాట్లాడుతూ లఖ్పతి దీదీ కార్యక్రమాన్ని దేశ ప్రధాని నరేంద్ర మోడీ తీసుకురావడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమం కింద స్వయం సహాయక సంఘాల సభ్యులను లక్షాధికారులను చేయాలని, వారిని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. ప్రత్యేకంగా వ్యవసాయ రంగంలో కూడా మహిళలు ఆదాయాన్ని పెంపొందించుకోవాలన్నారు. ప్రభుత్వం అందించే ₹1,00,000 నుంచి 10 లక్షల వరకు రుణాలను ఉపయోగించుకుని జీవనోపాధి పెంచుకునేలా చూడాలని, భారీ కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడం లేదా మహిళలకు అనువైన రంగంలో అభివృద్ధి సాధించేందుకు ఉన్న అవకాశాలను ఉపయోగించుకునే కార్యక్రమాన్ని చేపట్టడం చేయాలన్నారు. ప్రతి ఒక్క మహిళను లక్షాధికారం చేసే అవకాశం ప్రభుత్వం కల్పించిందని, ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. జిల్లాలో 736 స్వయం సహాయక సంఘాల సభ్యులైన లఖ్పతి దీదీలకు 90.51 కోట్ల బ్యాంకు రుణాలు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. లఖ్పతి దీదీ అంటే ₹1,00,000 లేదా అంతకంటే ఎక్కువ వార్షిక కుటుంబ ఆదాయాన్ని ఆర్జించే ఒక స్వయం సహాయక సంఘ సభ్యురాలని, ఈ ఆదాయం సగటు నెలవారీ ఆదాయం 10,000 మించి ఉండేటట్లు, తద్వారా ఇది స్థిరంగా ఉంటూ కనీసం 4 వ్యవసాయ ఋతువులు మరియు లేదా వ్యాపారాలకు వర్తిస్తుందన్నారు. మహిళలు తమ ఆదాయం కోసం మాత్రమే కాకుండా స్థిరమైన జీవనోపాధి పద్ధతులను లేదా వ్యవసాయేతర లేదా సేవల వనరులను సమర్థవంతంగా నిర్వహించడం మరియు మంచి జీవన ప్రమాణాన్ని మెరుగుపరచుకోవడం కోసం ఈ కార్యక్రమాన్ని అమలు చేయడం జరుగుతుందన్నారు. జిల్లాకు 3517 లఖ్పతి దీదీల లక్ష్యం కేటాయించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో DRO J Udaya Bhaskar Rao, DRDA PD MSS Venugopal, DRDA సిబ్బంది కుసుమకుమారి, వెంకటేశ్వరరావు, శ్రీనివాసరావు, శ్రీనివాస్ ప్రసాద్, డిఆర్డీఏ సిబ్బంది, స్వయం సహాయక సంఘాల మహిళలు తదితరులు పాల్గొన్నారు.